మీకు ఒక విషయం చెప్తాను. వచ్చే నెల 7వ తారీఖు నుంచి జూలై 7 సోమవారం తొలేకాదశి మరుసటి రోజు ద్వాదశి నుంచి మనం 18 రోజులు కేవలం సాయంకాలం 7:30 నుంచి 8:30 వరకు 1 అవర్లో 18 చాప్టర్స్ భగవద్గీత ప్రతిరోజు సాయంకాలం పూట లైవ్లో చెప్పబోతున్నాం అనమాట.
ఓకే.
PranavanandaDas YouTube ఛానల్లో జస్ట్ ఒక 18 డేస్లో పూర్తి భగవద్గీతని మనం ఎట్లా అర్థం చేసుకోవాలో నేర్పించబోతున్నాం.
స్వామి. Thank you.
కాబట్టి సమయం ఉన్న వాళ్ళందరూ, ముఖ్యంగా యువతి యువకులందరూ కూడా చక్కగా ఈ ప్రోగ్రాంలో విన్నారనుకోండి, అసలు అరే జీవితం ఎప్పుడైపోతుందో తెలియదు కదా, అయిపోతున్నప్పుడు మనం అసలు ఎందుకు బ్రతకాలి, దేనికోసం మనం సమయం వేస్ట్ చేసేస్తున్నాం, దేన్ని మనం మంచిగా యూటిలైజ్ చేసుకోవాలి, భగవంతుడు అసలు ఈ జీవితాన్ని ఎందుకు ఇచ్చారు?
అవును.
చాలామందికి ఒక ప్రశ్న ఉంటుంది, అసలు ఈ ప్రపంచం ఏంటండి, అసలు ఎందుకు తయారు చేశాడు ఈ ప్రపంచం? మేము కూడా చిన్నప్పుడు ఆలోచిస్తుండేవాళ్ళం అండి, ఏంటి అసలు ఈ ప్రపంచం ఏంటి, ఈ భూమి ఏంటి, మనిషి ఏంటి, ఈ కొట్లాడుకోవటాలు ఏంటి, బిల్డింగ్లు ఏంటి, కష్టపడటం ఏంటి, ఈ డబ్బులు ఏంటి, ఎందుకు ఈ జీవనం అంతా? వీటన్నిటికీ సమాధానం భగవద్గీతలో ఉందండి. కాబట్టి 18 రోజులు కానీ మీరు అందరూ ప్రేక్షకులందరూ చక్కగా సమయం తీసుకొని మీ పిల్లలు, బంధు, మిత్ర పరివారంతో చక్కగా శ్రవణం చేశారనుకోండి, అసలు సనాతన ధర్మం యొక్క బేసిక్స్ మొత్తం కూడా మనకు అర్థమవుతుంది.